వాకిటి శ్రీహరి ఉండు కదా ముదిరాజు బిడ్డ, నేను మంత్రి పదవికి కూడా రాజీనామా చేస్తా బీసీఏలో చేర్చకపోతే అని మొనగాని మాట మాట్లాడిండు.
ఎస్, ఒక ప్రకటన ఒక ప్రకటన ఇచ్చిండు మంచిగా,
మొనగాని మాట మాట్లాడిండు. మన బీసీ మంత్రులకు ఉందా? ముదిరాజు ముదిరాజులను బీసీ డి నుంచి ఏలో చేరుస్తామని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది, చెయ్యకపోతే మంత్రి పదవికి రాజీనామా చేస్తా అని శ్రీహరి చెప్పిండు.
గొప్ప మాట మాట్లాడిండు, గ్రేట్ అసలు.
ఇప్పుడు నలభై రెండు శాతం రిజర్వేషన్ కాడ కూడా గీ మాట అంటే ఈ పాటికి వచ్చేది అది.
ఎస్, అందరు కలిసి అనాలే ఇట్లా. ఈ మాట అందరు కలిసి గట్టిగా మాట్లాడితే వెయ్యి శాతం వస్తుంది, ఏ పార్టీ ఏదైనా కాకుండా. భయపడతారు, ఒప్పో ఒప్పో ఏమంటారు అట్లా
ఏమంటారు, ఎందుకంటారు?
ఉంటారో పోతుందో ఇట్లుంటుంది.
పుతిన్ నివాసంపై డ్రోన్ల దాడి సరికాదు, తీవ్రంగా ఖండించిన డొనాల్డ్ ట్రంప్, దాడులు ఆమోదయోగ్యం కాదని స్పష్టీకరణ. Hello, Good morning మంత్రి గారు, బాగున్నారా?
అన్నా good morning. గుడ్ మార్నింగ్ అన్న. గుడ్ మార్నింగ్, బాగున్నా బాగున్నా.
నాతో పాటు మీరు లైవ్లో ఉన్నారు, ఒక్క నిమిషం మాట్లాడొచ్చా మీతో?
చెప్పమలన్నా.
ఇప్పుడు ముదిరాజులను బీసీఏలో నుంచి బీసీడీలో నుంచి ఏలో చేర్చండి, నేను అవసరమైతే మంత్రి పదవిని కూడా త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నానని మీరు చెప్పినట్టుగా కథనాలు వచ్చినాయన్నా, నిజమేనా?
అవునన్నా, నేనంటే మూ ఒక సందర్భం ఎట్లొచ్చింది, డిబేట్ లో కూర్చున్నప్పుడు మీకు మంత్రి పదవి ముఖ్యమా లేకుంటే ఇది ముఖ్యమా, రెండు ఇంపార్టెంట్ అనుకుంటున్నా. అంటే నాకు మంత్రి పదవి కంటే ఖచ్చితంగా బీసీ ఏ బై వన్ రావడమే ముఖ్యం అని చెప్పిందన్న. ఏది ఎంచుకుంటానంటే స్పష్టంగా చెప్తున్నానా, ఆ రోజు చెప్పినా ఏది ఎంచుకుంటానంటే ఖచ్చితంగా మంత్రి పదవి కంటే బీసీ ఏ వన్, ఈ జాతిని బీసీ ఏ బై వన్ లో మార్చడమే, ఆ ప్రయోజనాలు చేకూర్చడమే వెనుకబడ్డ జాతికి ఏమైనా పనికొస్తా, అంతకంటే ఎక్కువేం కావాలి, నాకు బీసీ ఏ వన్ కావాలని అనుకుంటాను
I hats off to you Srihari అన్న, ఎందుకంటే నువ్వు నమ్ముకున్న జాతుల కోసం నువ్వు
అన్న.
ఎస్, గ్రేట్ అసలు,
స్టేట్మెంట్ చేసినావు చూడు.
అన్న అన్న అన్న
ఒక ఒక బీసీగా, ఒక బీసీ బిడ్డగా గర్వపడుతున్నా నీ స్టేట్మెంట్కు. నీ నీకంటే నీ పదవి కంటే నా జాతుల ప్రయోజనం ముఖ్యమన్నావు చూడు, అది గొప్పదన్న.
దమ్మున్న మాట,
ఆ thank you చెప్పడం కోసం కాల్ చేసిన.
Thank you Mallanna, thank you.
దమ్మున్న మాట మాట్లాడాడు.
Thank you అన్న, నమస్తే అన్న.
నమస్తే నమస్తే.
ఒక గది తను నమ్ముకున్న జాతుల కోసం అవసరమైతే మంత్రి పదవిని కూడా పక్కకు బారేస్తా, నాకు ఇచ్చిన హామీ ఇది కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది హామీ.
ఎస్
కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో పెట్టింది ముదిరాజులను బీసీడీ నుంచి ఏలో చేరుస్తామని పెట్టింది. రెండు సంవత్సరాలైనా ఇప్పటి వరకు చేర్చలేదు. నిన్న ముదిరాజు సోదరులంతా, ముదిరాజు అన్నలంతా ఒక దగ్గర కూర్చొని సంగతి ఏంది అని అడుగుతా ఉన్నారు.
ఎస్
సరే, దానివల్ల బెస్త సామాజిక వర్గం నుంచి, గంగపుత్రుల నుంచి కొంత వ్యతిరేకత వస్తా ఉంది. మరి కాంగ్రెస్ పార్టీ కదా మేనిఫెస్టోలో పెట్టింది, మేనిఫెస్టోలో పెట్టిన కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి కదా.
ఫస్ట్ ఆలోచించుకొని పెట్టాలి ఒకవేళ పెట్టాలనుకుంటే.
అది చేయాలిగా, అది చేయలే. ఇగో ఇట్లా ఈ ఈ పంచాయతీలు పెడుతుంటారు కాంగ్రెస్ పార్టీ. కానీ శ్రీహరి అన్న మినిస్టర్ గారు, మంత్రి గారు ఎవరైతే ఉన్నారో ఆయన చెప్పిన మాట ఏదైతే ఉందో, నాకు నా జాతులు ఇంపార్టెంటు మంత్రి పదవి కంటే.
ఎస్,
హ్యాట్సప్.
ఇది రావాలి.
ఇగో గిటువంటి మునగాడు కావన్నా తెలంగాణకి. గటువంటి బిడ్డలు ఐదు పది మంది ఉండాలి మంత్రులు మనోళ్ళు.
లెక్క అంతా తేలిపోతుంది.
పదవి కోసం అయ్యో నేను మాట్లాడిన వాళ్ళని చూసినాం, కానీ పదవిలో ఉండి నాకు ఏమొద్దు పోదా అని అవసరమైతే నా నా వాళ్ళకి నాకు ఇది కావాలని చెప్పి చెప్తా ఉన్నాడు చూడు, గది మునగాని మాట.
<laughs> గ్రేట్ అసలు.